Friends, welcome to our channel. So ఇంకా మన ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. సో మనకి ఆంధ్రప్రదేశ్ స్టేట్ డెవలప్మెంట్ ప్లానింగ్ సొసైటీ నుంచి జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. సో అవి 1 ఇయర్ కాంట్రాక్ట్ బేసిస్ మీద జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. వివరాల్లోకి వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ నేమ్ ఆఫ్ పొజిషన్ వచ్చి young professional. So mode of recruitment వచ్చి మనకి contract and fixed term recruitment ఉంటుంది. సో రెమ్యునరేషన్ చూసుకుంటే మనకి 60,000 పర్ మంత్ వరకు అయితే వస్తుంది. పోస్టులకి అప్లై చేసుకోవడానికి ఏజ్ లిమిట్ అయితే క్యాండిడేట్స్కి బిలో 40 ఇయర్స్ ఉండాలి. సో డేట్ ఆఫ్ అడ్వర్టైజ్మెంట్ అంటే మనకి 1 మే 2025 నాటికి మనకి up to 40 years age limit ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అప్లై అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే, సో మీరు కనుక ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక MBA or PG from a recognized institution, MBA or PG complete చేసిన ఎవరైనా ఈ జాబ్స్కి అప్లై చేయొచ్చు. But minimum 4 years relevant professional experience అయితే ఉండాలి. సో వీళ్ళు ఎవరికి రిపోర్ట్ చేస్తారంటే డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అండ్ నోడల్ ఆఫీసర్స్కి వీళ్ళు రిపోర్టింగ్ అయితే ఉంటుంది. సో ఈ డిపార్ట్మెంట్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ప్లానింగ్ డిపార్ట్మెంట్. సో ఇక్కడ మనకి కాంట్రాక్ట్ బేసిస్ మీద ఈ రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది 1 ఇయర్కి. సో ఇది బేస్డ్ అపాన్ పర్ఫార్మెన్స్ ఎక్స్టెన్షన్ కూడా అయితే ఉండొచ్చు. సో రోల్ ఓవర్ వ్యూ చూసుకుంటే, సో ఇక్కడ యంగ్ ప్రొఫెషనల్ వాళ్ళు ఏం చేస్తారంటే strategic and operational resource for effective implementation of constituency vision action plan under Swarnandhra Vision 2047 and also P4 people public private partnership coordinator కూడా వీళ్ళైతే వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఈ నోటిఫికేషన్లో మనకి కీ రెస్పాన్సిబిలిటీస్ కూడా మెన్షన్ అయితే చేశారు. సో ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళు strategic planning and implementation and also P4 coordination అయితే చేయాల్సి ఉంటుంది. Next data driven policy support ఇవ్వాల్సి ఉంటుంది. Next stakeholder engagement and public partnership and also project execution and governance innovation అనేది చేయాల్సి అయితే ఉంటుంది. So next monitoring and evaluation చేయాల్సి అయితే ఉంటుంది. సో సెవెంత్ రెస్పాన్సిబిలిటీ వచ్చి capacity building and knowledge transfer. Eighth one is other responsibilities. ఇంకా ఏమైనా రెస్పాన్సిబిలిటీస్ ఉంటే ఇవన్నీ కూడా ఉంటుంది ఈ జాబ్లో అయితే. సో టోటల్గా మనకి 60,000 రెమ్యునరేషన్ పర్ మంత్ అయితే వస్తుంది.
ఫ్రెండ్స్, సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వస్తే academic qualification and experience and written test conduct చేస్తారు. అండ్ పర్సనల్ ఇంటర్వ్యూ కూడా ఒకటైతే కండక్ట్ చేస్తారు. సో ఈ త్రీ పారామీటర్స్ బేస్ చేసుకుని సెలక్షన్ అయితే ఉంటుంది. సో ఇంకా ఎవరైనా ఎలిజిబిలిటీ ఉండి అప్లై చేసుకోకపోతే వెంటనే అయితే అప్లై చేసుకోండి. సో ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Thank you.